ప్రేక్షకుల మన సోదరుడు Telugu Islam YouTube channel అయినటువంటి అఫ్రోజ్ అహ్మద్ గారు తన విలువైనటువంటి విషయాన్ని తెలియజేస్తారు.
ఏమన్నా మాట్లాడతారా? ఒక 5 నిమిషాలు మాట్లాడండి మరి.
2 నిమిషాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. వబిహి నస్తాయిన్. నా పేరు మౌలానా హుసేన్ అహ్మద్ అండి. నేను విజయవాడ కాపురస్తుని వాస్తుని. గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా మా మదర్సా ఉంది. అలాగే నూజివీడ్ బోర్వంచ దగ్గర కూడా మాది ధార్మిక మదర్సా ఉంది. దానికి నేను ఇన్ఛార్జిని. గత కొన్ని సంవత్సరాల క్రితం స్వర్గీయులు మస్తాన్ వలి గారి కుమార్తె షేక్ నూర్ జహాన్ గారు ఫోన్ ద్వారాగా మాకు పరిచయం అయ్యారు ధార్మిక విషయాల్లో. అలాగా ఆమెతో అనుబంధం మాకు కుదిరింది. మస్తాన్ వలి గారు ఉమ్రా యాత్ర నుంచి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ విందు కార్యక్రమంలో రావడం జరిగింది. క్లుప్తంగా రెండు విషయాలు మీ ముందు పెట్టదలుచుకుంటున్నాను. ఆ రెండు విషయాలు కూడా మనిషి ఇహలోక పరలోక జీవితానికి సంబంధించిన విషయాలు. దయచేసి అందరూ అటెన్షన్గా నా మాటని వింటారని నేను అనుకుంటాను. సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు వ తఆలా. సృష్టికర్త ఎవరండి? ఈ సృష్టిని సృష్టించిన ఒక దైవం. ముస్లింలు అల్లా అంటారు, అలాగే హిందువులు దేవుడు అంటారు. ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి. అన్ని మతస్థులు ఒకటే అంటారు. ఏమంటారు? ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఒకే ఒక్కడు. కానీ ఆ సృష్టికర్తని చూసుకుంటాకి కొంతమంది కొన్ని మతాల పేరు మీద కొన్ని విషయాల్ని వాళ్ళు ఇచ్చేసుకున్నారు. ఆ ద్వారాగా ఆ మతాన్ని వాళ్ళు చూసుకుంటారు. కానీ ఈ ప్రపంచాన్ని మొదలుపెట్టింది హజరతే ఆదం ఔర్ హవ్వా. ముస్లింలు, క్రైస్తవులు, యూదులు ఈ మూడు కులస్తులు కూడా ఆదం హవ్వానే మొట్టమొదటి మానవ జాతి అని భావిస్తుంది. అంటే మన మానవులందరి ఉద్దేశం ఒకటే, ఆయనే సృష్టికర్త. ఆ సృష్టికర్త సృష్టించిన మొట్టమొదటి జంట ఆదం హవ్వ. చాలా మంది జీవితాల్లో చెప్తూ ఉంటారు, జీవితంలో గొప్ప బంధం తల్లిదండ్రులది, సంతానాది కాదు భయ్. తల్లి తండ్రి సంతానం తర్వాత వచ్చింది. సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు వ తఆలా సృష్టించిన బంధం భార్యాభర్త బంధం. ఎక్కడైతే సమాజంలో భార్యాభర్తలు మేలుగా మంచిగా ఉంటారో ఆ సమాజం, ఆ కుటుంబం, ఆ వ్యవస్థ అంతా చాలా మంచిగా ఎదుగుద్దని అన్ని గ్రంథాలు మనకి తెలియజేస్తున్నాయి. అయితే నేను నా విషయం మీద వస్తున్నాను. రెండు విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి ఏంటి? మనిషిలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి శరీరం, ఒకటి ఆత్మ.
ఆత్మ అనేది ఎప్పుడు పుట్టిందండి? వేలాది సంవత్సరాల క్రితం మిమ్మల్ని, నన్ను, ఈ మొత్తం ప్రపంచాన్ని, అలాగే మొట్టమొదటి మనిషి ఆదం ప్రవక్త, అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారి దాకా కూడా ఎన్ని మానవుల్ని ఈ భూలోకాన్ని పంపించాలనుకున్నారో సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తాలా ఆ మానవులందరి ఆత్మల్ని వేలాది సంవత్సరాల క్రితం సృష్టించారు. దానికి ఈ భూలోకంలో వచ్చే మార్గం ఏంటండి? భార్య భర్త. భార్య భర్త వల్ల ఈ మానవ జాతి ఈ భూలోకంలో రావటం ఆదం హవ్వ నుంచి మొదలైంది, ప్రళయం దాకా నడుస్తూ ఉండిద్ది. అయితే మనిషిలో శరీరం, ఆత్మ, శరీరం ఒక భాగం, ఆత్మ ఒక భాగం. ఈ శరీరంలో ఆత్మ ఉన్నంత వరకు ఆ మనిషిని మనం మనిషి అంటాము. ఎప్పుడైతే ఆ శరీరంలో నుంచి ఆత్మ విడిపోయిద్దో ఆ శరీరాన్ని మనం ఏమంటామండి? శవం అంటాము. ఆత్మ ఉన్నంత వరకు మనిషి, ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత శవం అయిపోతారు. ఆత్మ అనేది పర్మనెంట్. ఎప్పటి నుంచి ఉంది? వేలాది సంవత్సరాల నుంచి ఉంది. ఎప్పుడు దాకా ఉండిద్ది? వేలాది సంవత్సరాలు. దానికి ఆత్మకి చావు అనేది ఉండదు. ఆత్మ అనేది ఒక శక్తి, అది అలాగే ఉండిపోయిద్ది. మనిషి ఆత్మ ద్వారాగా పుట్టించబడ్డాడు. ఈ భూలోకంలో 60, 50, 70, 80, 100 సంవత్సరాలు మనం ఉంటాము. మళ్ళీ మన ఆత్మని ఈ శరీరంలో నుంచి తీసేసిన తర్వాత ఈ శరీరాన్ని ఖబరస్థాన్లో దఫన్ చేసేస్తాము. ఆత్మ అలాగే ఉండిపోయిద్ది. ఈ రోజు మన మధ్యలో ఎవరైతే మస్తాన్ వలీ గారి పేరు మీద ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామో, ఆయన ఆత్మ మనల్ని ఆ ఆకాశాల మీద నుంచి చూస్తూ ఉందండి. బుఖారీ షరీఫ్లో కూడా, అలాగే హదీస్ పుస్తకాల్లో కూడా ఒక విషయం తెలియపరిచారు. ఆ విషయాన్ని ఈ రోజు మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. మనిషి చనిపోయిన తర్వాత ఎప్పుడైతే శరీరంలో నుంచి ఆత్మ వేరైపోయిందో, ఆ ఆత్మ పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ చూస్తూ ఉండుద్ది. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ అనేది భూలోకంలో రాదు, అది ఆ పరలోకంలోనే ఉండిద్ది. చాలా మంది నమ్ముతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, ఆత్మ వచ్చిద్ది, ఇంట్లో తిరిగిద్ది, అదేదో చేసిద్ది, ఇదేదో చేసిద్ది. ఇవన్నీ మూఢనమ్మకాలండి. ఒక్కసారి ఆ శరీరంలో నుంచి ఆత్మ బయటకు వచ్చేస్తే ఆ ఆత్మ మళ్ళీ భూలోకంలో ఎప్పటికీ రాదు. ప్రళయం దాకా కూడా రాదు, ప్రళయం తర్వాత కూడా రాదు. ప్రళయం తర్వాత ఏం జరిగింది అనేది ఆ సృష్టికర్త నిర్ణయిస్తాడు. అయితే ఆత్మ విడిపోయిన తర్వాత ఆ ఆత్మ ఆకాశాల మీద నుంచి, పరలోకం నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని చూస్తూ ఉండిద్ది. ఏమని చూస్తూ ఉండిద్దండి?
నా కొడుకులు, నా పిల్లలు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు, నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు నా కోసం ఏమైనా దైవ కార్యక్రమాలు చేసి నా పేరు మీద ఏమైనా పుణ్యాలు సవాబ్ పంపిస్తున్నారా అని చూస్తూ ఉండేది. మనం ఏమనుకుంటాము, మరణం తర్వాత ఏమైంది, సంవత్సరంలో ఒకసారి ఏదో ఫాతిహా దరూద్ చేసేసాము, ఎప్పుడో ఒకసారి ఏదో కొంతమందిని మరణించిన వాళ్ళ పేరు మీద భోజనాలు పెట్టేశాము, లేకపోతే మస్జిద్లో ఇమాం మోజన్ గారికి బట్టలు ఇచ్చేసాము, అమ్మ నాన్న గారి పేరు మీద స్వర్గీయులైపోయారా అని మనం అనుకుంటాము. కాదు భయ్, ఎవరైతే మనల్ని జీవినిచ్చారో ఆ తల్లిదండ్రుల కోసం వాళ్ళు ఉన్నంత వరకు, ఇప్పుడే నజీర్ భాయ్ చెప్పారు, చాలా వివరణగా చెప్పారు తల్లిదండ్రి వాళ్ళ ఒక సేవలు ఎలా చేయాలనేది. మరణం తర్వాత మన బాధ్యత ఏంటంటే రోజు మనం వాళ్ళ ఆత్మకి శాంతి చేస్తూ ఉండాలి. ఆత్మకి శాంతి చేయాలంటే ఏం చేయాలండి? ఏదో పెద్ద కార్యక్రమం చేసే అవసరం లేదు. మనకి ఏదైతే దువాలు వస్తాయో, ఏదైతే సూరాలు వస్తాయో అవి చదువుకుంటూ, ఓ అల్లా, నేను చదివిన ఈ సూరా, నేను చదివిన ఈ దువా మా తండ్రి గారికి, మా తల్లి గారికి, మా అన్నయ్య గారికి, మా చెల్లికి, ఎవరైతే మా కుటుంబంలో స్వర్గీయులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ పుణ్యాన్ని నువ్వు దక్కించు. అలాగే 1 రూపాయి దానం చేశాము, 10 రూపాయలు దానం చేశాము, 100 రూపాయలు దానం చేశాము, ఆ దానానికి సంబంధించిన పుణ్యాన్ని కూడా ఓ అల్లా నా కుటుంబ సభ్యులకి పంపించు అని ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా అనుకుంటామో భాయ్, ఆ ఒక పుణ్య మొట్టమొదటి సవాబ్ అనేది చేసేవాడికి అల్లా సుబ్హానహు వ తఆలా ముందుగా ఇస్తాడు. తర్వాత మన ఎవరైతే స్వర్గీయులు ఉన్నారో వాళ్ళకి ఆ పుణ్యం అనేది వెళ్ళిందని ఈ సభాముఖంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఇలాంటి సభని మనం అడ్డాస్ చేసుకుంటూ మన కుటుంబంలో ఎవరైతే స్వర్గీయులు అయిపోయారో సంవత్సరం మొత్తం మీదుగా రోజు కాకపోయినా సరే, వారానికి ఒక రోజైనా, శుక్రవారం రోజైనా సరే మన పెద్దల్ని మనం గుర్తు చేసుకొని వాళ్ళ పేర్ల మీద వాళ్ళకి శాంతి, వాళ్ళ ఒక ఆత్మలకి శాంతి చేయాలని ఒక విషయం చెప్పి నేను నా మాటని ముగిస్తాను. మనం ఎప్పుడైతే ఇప్పుడు ఎలాగైతే మనం కూర్చొని ఉన్నామో, మన పెద్దల్లో ఎవరైతే స్వర్గీయులు అయిపోయారో వాళ్ళు కూడా ఇహలోకంలో ఇలాగే కూర్చొని ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటబ్బాయి, ఏం సంగతి, ఏం చెల్లి, ఏం పిన్ని, మీకు ఎంతమంది కుటుంబ సభ్యులు, మీ కుటుంబంలో ఎంతమంది మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఇవన్నీ ఇక్కడ ఎలాగైతే మనం మాట్లాడుకుంటామో అక్కడ కూడా ఆత్మలు మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడు ఆ సమయంలో మనలో ఎవరైనా మన పెద్దలకి సంబంధించిన స్వర్గీయులకి మనం ఏదైతే దానం చేసి, ఏదైతే దువా చేసి, ఏదైతే ఖురాన్ చదివి వాళ్ళకి పుణ్యం మనం పంపిస్తామో వాళ్ళు అక్కడ గర్వంగా చెప్పుకుంటారు, చూసారా, నా కూతురు నా కోసం ఈ పుణ్యాలు పంపించింది, నా మనవడు నా కోసం ఈ పుణ్యాలు పంపించాడు, మా అబ్బాయి, మా అల్లుడు, మా తమ్ముడు, మా చెల్లి, మా పక్క ఇల్లు వాళ్ళు, మా మసీద్ ఇమాం గారు నా కోసం ఈ పుణ్యాలు పంపించారని చాలా గర్వంగా కూడా అక్కడ సభల్లో వాళ్ళు చెప్పుకుంటారు. నేను ఇలాగే షేక్ నూర్జహాన్ కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ నాన్నగారికి స్వర్గీయులు మస్తాన్ వలీ గారికి అల్లా సుబ్హానహు వ తఆలా జన్నతుల్ ఫిర్దౌస్ లో జగా ఇవ్వాలని, మన అందరికీ కూడా, మనమందరం కూడా మంచి పనులు చేసి స్వర్గీయులు అయ్యాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నా ఒక ప్రసంగాన్ని ముగించేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.